హాయ్ అండి, welcome to Deepu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గుడికి వచ్చామండి. అది కూడా నెల్లూరు నుండి సులూరుపేటకండి. మా అమ్మగారి ఊరు సులూరుపేట అండి. జర్నీ చేసి 3 అవర్స్ అయిందండి. యాక్చువల్లీ 4:30కే లేచానండి. నెల్లూరులోనే 8:30 అయిపోయిందండి పనులన్నీ చేసుకునేసరికి. ఊరికి 11:30కి వచ్చామండి. ఓకే అండి, ఇంక మ్యాటర్లోకి వెళ్దాం. గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి పొంగల్ ప్రిపరేషన్ అయిందండి. ఈ దేవత పేరు పుట్టాలమ్మ తల్లండి. కోరిన ప్రతి కోరికలు తీరుతాయి. నా కోరికలు తీరాయండి. 108 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను. చాలా రోజుల నుంచి పోస్ట్ పోన్ చేశానండి. చివరికి ఈరోజు కుదిరింది. పొంగల్ అయిపోయిందండి. సోలానికి బొట్లు కూడా పెట్టేశాం. ఎండలేంటండి బాబు ఇలా మండిపోతున్నాయి. మా పెద్దోడు అల్లరి చేస్తూనే ఉన్నాడు. దేవతకి నైవేద్యం పెట్టామండి. యాక్చువల్లీ దీనికి ఒక స్టోరీ ఉందండి. పుట్టాలమ్మ తల్లి డమాయి వాళ్ళ ఆడపడుచంటండి. పూజ కూడా వాళ్ళే చేస్తారు. మొదటిసారి కూడా వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. అన్ని దేవతలకైతే ప్రసాదాలు అయితే వడ్డించామండి. తర్వాత పూజారి గారు దేవతకి హారతి ఇచ్చి పూజ అయితే ఫినిష్ చేశారు. పూజ అయిన తర్వాత మొక్కుబడి తీర్చాలంటండి. పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టడం అయితే మొదలెట్టాం. కొబ్బరికాయలు కొట్టిన వీడియో కూడా ఉందండి. ఆ క్లిప్ చివరిలో యాడ్ చేశాను, చూడండి. మొత్తం పూజ కంప్లీట్ అయ్యేసరికి 2:30 అయిపోయిందండి. పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. కొబ్బరికాయలు కొట్టడం కూడా అయ్యిందండి. చివరికి పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుంటాం.